ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన సుఖేష్ చంద్రశేఖర్ ప్రస్తుతం మండోలి జైల్లో ఉన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా సుఖేష్ చంద్రశేఖర్ ఎమ్మెల్సీ కవిత అరెస్ట్పై స్పందించారు. జైలు నుంచి లేఖ విడుదల చేశాడు. కవితక్కయ్య అంటూ సంబోధిస్తూ తీవ్ర ఆరోపణలతో విరుచుకుపడ్డాడు. లిక్కర్ స్కామ్ కేసులో నిజం రుజువైంది. బూటకపు కేసులని, రాజకీయ ప్రతీకారమని, ఇన్నాళ్ళు నువ్వు చేసిన వాదన అబద్ధమని తేలిపోయిందని, మీ పార్టీ వేల కోట్లను సింగపూర్, హాంకాంగ్, జర్మనీలో దాచింది. నెయ్యి డబ్బాలన్న మీ కథనాలపై దర్యాప్తు జరుగుతుంది. నిన్ను ఎవరు ఏమీ చెయ్యలేరని అనుకునేవారు. కానీ కొత్త భారతదేశంలో చట్టమే అన్నిటికన్నా శక్తివంతమైంది. నేను గతంలో విడుదల చేసిన లేఖలో రెండు అంశాలు పొందుపరిచాను. అందులో ఒకటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి, రెండోది తీహార్ క్లబ్లో చేరేందుకు కవిత కౌంట్ డౌన్ మొదలైంది. ఈ రెండు ఇప్పుడు నిజమయ్యాయని అనిపిస్తుంది. కవిత అరెస్ట్ అవినీతి పండోరా బాక్స్ ఓపెన్ అయింది. కవితతో పాటు ఆమె అవినీతి సహాయకులు, అవినీతి రాజు అరవింద్ కేజ్రీవాల్ చేసిన అక్రమాలన్నీ బయటపడతాయని చెప్పుకొచ్చాడు.